Krishnanjaneyulu గారు,
గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము తీసుకున్నటువంటి కీలకమైన నిర్ణయాల్లో ఇప్పుడు నవరత్నాలకు సంబంధించినటువంటి అంశం ఒకటైతే, గ్రామ వార్డు సచివాలయాలు, అదేవిధంగా వాలంటీర్ల వ్యవస్థ.
ఆయనకు చిన్న టెక్నికల్ ఇష్యూ ఉన్నట్టుంది సార్, చెప్పండి.
ఖచ్చితంగా గ్రామ వార్డు సచివాలయాలు, వాలంటీర్ల వ్యవస్థ ప్రజల దగ్గరికి ప్రభుత్వ పథకాలు చేరటానికి ఖచ్చితంగా ఉపయోగపడ్డాయి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అయితే ప్రభుత్వాలన్నీ కూడా ఎలా ఆలోచిస్తున్నాయంటే, రాజకీయ పార్టీలు అధికారంలోకి రాగానే గత ప్రభుత్వం కొనసాగించినటువంటి వాటిని మనం కొనసాగించకూడదు, ఇది వాళ్ళ ముద్ర ఉన్నటువంటి అంశము అనేటువంటి విధంగా ఎవరికి వాళ్ళు కొత్త విధానాలను తీసుకొస్తున్నారు.
రైట్.
ఇది ఇప్పుడు ప్రభుత్వాలు అంటే కొనసాగింపు. ఈ ప్రభుత్వాల్లో కూడా విధానపరమైనటువంటి నిర్ణయాల్లో ప్రతిసారి మారుతూ ఉంటే ప్రతి ఐదేళ్లకు ఒకసారి దానివల్ల నష్టం జరిగేదానికి అవకాశం ఉంటుంది. ఇదే అన్ని అన్నిట్లో ఇలా మార్పులు ఉండకూడదు. కొన్ని స్కీమ్స్ లేకపోతే ఇంకొకటి ఏదో మార్పు చేర్పులు ఉండొచ్చు. ఇది ఇదేమో ఇప్పుడు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి మాత్రమే ఇలా చేస్తుందని అనుకోవటానికి వీలు లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి రాగానే కొత్త రాష్ట్రము రాజధానిగా అసెంబ్లీలో నిర్ణయం చేసిన తర్వాత అమరావతిని, నాకు అమరావతి కాదు నేను మూడు రాజధానులు పెడతానని ఆ రోజున నిర్ణయం తీసుకున్నాడు. ఎందుకు తీసుకున్నాడు అయ్యా అంటే అది చంద్రబాబు నాయుడు తీసుకున్నటువంటి నిర్ణయము కాబట్టి చంద్రబాబు నాయుడుకు పేరు వస్తుంది, నాకు పేరు రాదు, కాబట్టి దీన్ని చెడదొబ్బాలి అనేటువంటి దాంతో చేశాడు.
అవును, అది బ్రాండ్ పడిపోద్దని ఆయన ఉద్దేశం.
అది తప్పు కదా. ఇప్పుడు మళ్ళీ ఓడిపోయారు.
అవును.
ఓడిపోయిన తర్వాత మళ్ళీ వీళ్ళు వచ్చారు, ఇప్పుడు అమరావతిని కొనసాగించేటువంటి. ఇప్పుడు వీళ్ళు కూడా ఏమనుకుంటున్నారు అని అంటే వాలంటీర్ల వ్యవస్థ, ఈ వాలంటీర్లు అందరూ వైసీపీ వాళ్ళు, వాలంటీర్ల వ్యవస్థ పెట్టింది జగన్మోహన్ రెడ్డి కాబట్టి దీన్ని మనం కొనసాగించ కొనసాగించకూడదు. గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించినటువంటిది కూడా మీరు చూడండి, ఈ ఐదేళ్లలో గ్రామ వార్డు సచివాలయాలు ఉండవు. వాళ్ళు ఉంటారు ఉద్యోగులు, వాళ్ళు పర్మనెంట్ ఎంప్లాయీసే, వాళ్ళని ఎక్కడో చోట తీసుకెళ్లి ఉన్నటువంటి ఎగ్జిస్టింగ్ డిపార్ట్మెంట్స్ లో పడేస్తారు.
Okay, departments, okay okay.
గ్రామ ward సచివాలయాలు ఉండవు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఆనవాళ్ళు ఎక్కడ కనపడకూడదు, ఇది వీళ్ళ ఉద్దేశం. ఇప్పుడు శివపార్వతి గారు ఏం హామీ ఇస్తున్నారు, ఏమండి మేమేమి ఇబ్బంది లేదు, వాళ్ళకి వాళ్ళకి ఏదో రకంగా అవకాశం కల్పిస్తాము అని శివపార్వతి గారు హామీ ఇస్తున్నారు. కానీ పవన్ కళ్యాణ్ ఏం చెప్పారండి? పవన్ కళ్యాణ్ చెప్పినటువంటి అంశం ఏంటి? పంచాయతీ సర్పంచులందరూ కూడా ఈ వాలంటీర్లు ఇవన్నీ కూడా ఇబ్బంది ఉంది, దీనివల్ల గ్రా పంచాయతీరాజ్ వ్యవస్థ దెబ్బతింటుంది అనేటువంటి దాని మీద వాళ్ళు కంప్లైంట్లు ఇస్తున్నారు, కాబట్టి ఇది కొనసాగేటువంటి అవకాశాలు లేవు అనేటువంటి విధంగా వాళ్ళు చెప్తున్నటువంటి మాట. అసలు మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి చాలా స్పష్టంగా మండలిలో స్పష్టమైన ప్రకటన చేశాడు. అసలు వాళ్ళు వ్యవస్థలోనే లేరు, వాళ్ళని అసలు కొనసాగించలేము అని ఆయన చెప్తుంటే శివపార్వతి గారు వచ్చి చూస్తాం చేస్తాం అని మన డిబేట్ లో చెప్తే పాపం వాళ్ళకేం ఉపశమనం కలిగిద్ది?
అవును, లేరు.
చెప్పాల్సింది ఎవరు? డోలా బాల వీరాంజనేయ స్వామి, ఆయనే కన్సర్న్ మినిస్టర్.
అవును,
ఇప్పుడు వీళ్ళు ఏం చెప్పారంటే, వీళ్ళు అధికారంలోకి వచ్చిన వెంటనే వైసీపీ వాళ్ళు చాలా విమర్శలు చేశారండి. అదిగోండి వాళ్ళకి జీతాలు ఇవ్వట్లేదు, వాళ్ళకి పని అప్పు చెప్పట్లేదు, వాళ్ళకి ఐదు నెలలు జీతాలు ఇవ్వాల, ఒక పని అప్పు చెప్పలేదు.
ఇవ్వలేదు.
వాళ్ళు అధికారికంగా వాట్సాప్ గ్రూపుల్లోంచి కూడా వాళ్ళని తొలగించారు. అసలు వాళ్ళ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏ దేంట్లో కూడా వాళ్ళకి కనెక్షన్ లేకుండా చేశారు. అంటే వాళ్ళని నిర్వీర్యం చేసేసినటువంటి పరిస్థితి ఆల్రెడీ చేసేసారు. చేసేసిన తర్వాత ఇప్పుడు ఐదు నెలల తర్వాత ఒక ప్రకటన వచ్చిన తర్వాత జీతాలు లేనటువంటి పరిస్థితి, ఇంకా ఏదో చేస్తామంటే ఏం నమ్ముతారంటే వాళ్ళు. ఇక్కడ నేను అడిగేది ఒకటి ఏంటి అని అంటే, వాళ్ళకి సంబంధించినటువంటి విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై మూడులో వాళ్ళని ఎక్స్టెండ్ చేయలేదు అని అన్నారు. ఒక జీవో మీరు ఇచ్చారు హామీ, మేము మిమ్మల్ని కొనసాగిస్తామని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి తప్పు చేశాడు, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ గొంతు కోసాడు, వాళ్ళని ఎక్స్టెండ్ చేయలేదు అని అనుకుందాం. మీరు హామీ ఇచ్చారుగా మీకు ఐదు వేలు పదివేలు చేస్తామని, ఏముందా జీవో ఇవ్వటానికి? వాళ్ళు ఏమైనా పర్మనెంట్ ఎంప్లాయీసా? దానికి ఏమైనా నోటిఫికేషన్ ఇవ్వాలా?
అవును
జీవో ఇవ్వచ్చు, వాళ్ళని కొనసాగించవచ్చు. అసలు అలాంటి ఉద్దేశం ఉంటే ఇదేదో ఫస్ట్ నెలలోనో రెండో నెలలో చేసేవాళ్ళు కదా. ఇప్పుడు ఐదు నెలలు అయిపోయి ఆరో నెలలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ మాటలు చెప్తే ఎట్లా? మీరు ఇచ్చినటువంటి హామీని అన్న అమలు చేయాలిగా. జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడు, అది వాళ్ళకు కూడా అర్థమవుతుంది. వాళ్ళు చెప్పిన మాటలని రెండు లక్షల అరవై ఐదు వేల మందిలో డెబ్బై వేల మంది రాజీనామా చేశారు. రాజీనామా చేసిన వాళ్ళు ఇప్పుడు ఎలాగో మీరు తీసుకోరు. ఆ మరి ఆ లక్ష తొంభై ఐదు వేల మంది వాళ్ళన్నా తీసుకోవాలి కదా.
అవును
ఇంకోటి నేను అడుగుతాను, ఇప్పుడు ఈ ఒక రెండు లక్షల మంది మిగిలారు వాలంటీర్లు అని అనుకుందామండి. ఈ రెండు లక్షల మంది ఎవరు? చదువుకున్న వాళ్ళు, నిరుద్యోగులు వాళ్ళే కదా. మీరేం చెప్పారు?
అవును
మేము ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాం, ఐదేళ్ళలో మీకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తాము అని చెప్పారు. అలా మీకు ఉద్యోగాలు వచ్చే లోపల మీకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని అన్నారు. ఇప్పుడు ఆ నిరుద్యోగులేగా వీళ్ళందరూ. ఉద్యోగం ఉంటే మంచి ఏదన్నా నోటిఫికేషన్లు మీరు ఇస్తే ఏదో ఒక పోస్టులకి ఏదో వాళ్ళు కూడా తయారవుతారు. ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుకున్న వాళ్ళందరూ చాలా మంది ఉన్నారు దాంట్లో. మరి వాళ్ళు కూడా ఉద్యోగాల వైపు వెళ్తారు.
అవును అవును
మీరేం నోటిఫికేషన్లు ఇచ్చింది లేదు, ఇస్తారేమో, ఇస్తే అప్పుడు పోతారు. అప్పుడు వరకు నిరుద్యోగ భృతి ఇస్తామని అన్న కనీసం మూడు వేలు అన్న అది కూడా ఇవ్వట్లేదు కదా. ఇప్పుడు ఆ వాలంటీర్ల వరకు వాళ్ళకి ఆ ఐదు వేల రూపాయలు అన్న ఇవ్వండి, పని అప్పు ఏదో ఒక పని అప్పు చెప్పండి, మీ ఇష్టం వచ్చినట్టు పని అప్పు చెప్పండి. అదే విధంగా ఇప్పుడు వీళ్ళు ఐదు వేల రూపాయలకు పని చేస్తున్నారు అని అంటే పేదోళ్ళేగా. ఐదు వేల రూపాయలకి ఎవడు పని చేస్తాడంటే చదువుకున్నటువంటి వాళ్ళు ఎవడు పని చేయడు.
అవును ఖచ్చితంగా.
పేద వర్గాల వాళ్ళు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు, ఆ ప్రాంతంలో ఏదో చిన్న పని దొరుకుతుంది కానీ చేసేటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఆంధ్రప్రదేశ్లో ప్రజలే కదండి. ఇప్పుడు ఐదు కోట్ల మంది ప్రజల్లో వీళ్ళు ఉన్నారుగా. ఈ రెండు లక్షల మందికి ఒక కుటుంబానికి నలుగురు చొప్పున వేసుకున్న ఎనిమిది లక్షల మంది ప్రజలు ఉన్నారు కదా.
అవును
ఆ ఎనిమిది లక్షల మంది ప్రజలకు సంబంధించినటువంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలు, వాళ్ళ కుటుంబాల బాధ్యత, ఆ పేదవాళ్ళ బాధ్యత చూడాల్సింది ప్రభుత్వమే కదండి. మరి దానికన్నా ఆ విధంగా వాళ్ళకి ఐదు వేల రూపాయలు ఆ ఉన్న జీతాన్ని వాళ్ళ నోటి దగ్గర దాన్ని తీసేయటం ఎందుకండి?
ఖచ్చితంగా.
వాళ్ళు ఆల్రెడీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయా, ఇంకో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏం పని చేయరు వాళ్ళు, పని చేయటానికి ఏం లేదు. ఒకవేళ వైసీపీ గవర్నమెంట్లో పెడితే పెట్టుండొచ్చు. అసలు వీళ్ళందరూ వాలంటీర్లు వైసీపీ కోసం పనిచేసి ఉంటే వాళ్ళు ఘోరంగా ఎందుకు ఓడిపోయి ఉంటారు? వాళ్ళు పదకొండు సీట్లు వాళ్ళకి ఎందుకు వస్తాయి?
వా- వాలంటీర్లు వే- వాళ్ళకి పని చేయలేదు.
వాళ్ళకు కూడా అసంతృప్తి ఉందేమోలే.
ఎవరికైనా అసంతృప్తి ఉండదు. ఐదు వేల రూపాయలకు పని చేయించుకొని ఆ వాళ్ళకి స- నెలంతా పని చేసుకుని ఐదు వేల రూపాయలు ఇస్తే ఆ ఎవరు నమ్ముతారు? జ- జగన్మోహన్ రెడ్డిని అయినా సరే. గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించినటువంటి
దానికి జగన్మోహన్ రెడ్డి గారు తప్పు ఎందుకు ఉంటుందండి? అది జగన్మోహన్ రెడ్డి గారు తప్పే కాదు, ఆ వాలంటీర్ వ్యవస్థలో ఎవరు పనిచేస్తారో వాళ్ళదే తప్పు నన్ను అడిగితే మాత్రం. ఎందుకంటే ఆయన కనాఖండిగా ఆ వ్యవస్థను తీసుకొచ్చినప్పుడే చెప్పారు, ఐదు వేల రూపాయలు ఇది టెంటేటివ్గానే చేసుకోండి, కానీ మీకు ఏదైనా మెరుగైన ఉద్యోగం వచ్చినప్పుడు వెళ్ళిపోవచ్చు అని కూడా ఆయన చెప్పారు క్లియర్గా. అయితే వాళ్ళే దాన్ని పట్టుకుని ఎలాడుతూ ఉన్నారు, దానికి ఆయన ఏం చేస్తారు?
ఏం చేస్తారు? ఆయన ఒక నోటిఫికేషన్స్ అన్నాడు, ప్రతి సంవత్సరం జనవరి వచ్చేసరికల్లా మీకు జాబ్ క్యాలెండర్ ఇస్తా అన్నాడు.
అది ఓకే సార్, అది ఓకే, అది ఓకే,
అయ్యో, ఇప్పుడు జాబ్ క్యాలెండర్ లేకుండా ఏ ఉద్యోగానికి పోవటానికైనా వాడికి ఏముందండి అక్కడ? దారి తెన్ను లేకపోతే ఏం చేస్తారు పాపం? వచ్చిన ఐదు వేలు అన్నా సరిపోతాయి కదా అని దాని మీద పనిచేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ ప్రభుత్వం అంతే ఉంది, ఈ ప్రభుత్వం అంతే ఉంది. మరి ఇలాంటప్పుడు వీళ్ళ యొక్క బాధ్యతను చూడాల్సినటువంటి అవసరం ఉందా లేదా?
రైట్,
వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా చూడొద్దు దయచేసి.
ఖచ్చితంగా ఉంటుంది సార్.
ఇప్పుడు శ- శివపార్వతి గారు చెప్పిందని నేను తప్పనను, కానీ హామీ ఇవ్వాల్సింది ఆవిడ కాదు. ఆదాన్ టీవీ డిబేట్ లో చెప్పటాన్ని నేను తప్పనను, చెప్పాల్సిందే, ఎక్కడైనా ఏ వేదికలో అయినా మాట్లాడాలి.
అవును
ఇది పవన్ కళ్యాణ్ హామీ ఇవ్వాలి డిప్యూటీ సీఎం గా.
అవును,
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హామీ ఇవ్వాలి. అరే మంత్రి వచ్చేమో మంత్రి డోలా ఆ డోల మంత్రి డోలా వీర ఆంజనేయ స్వామికి శాఖలో వాలంటీర్లు గ్రామ వార్డు సచివాలయాన్ని చేర్చారండి.
నేను అందుకే ఒకటి రెండు సార్లు కోట్ చేసింది ఆ పదాన్ని.
అంతకు ముందు లేదు శాఖల్లో, ఆ శాఖలో అంటే మేము పెట్టాం కదా, ఆ శాఖలో గుర్తించాం కదా, వాళ్ళు ఉన్నారు కదా అని అన్నారు.
అవును,
ఉండి ఏం ప్రయోజనం? ఐదేళ్ల నుంచి జీతమే లేదు, ఐదు నెలల నుంచి జీతం ఐదు పైసలు జీతం లేకుండా ఎవడైనా పని చేస్తారు ఐదు నెలలు? వాడు ఏం తిని బతకాలి? ఎలా బతుకుతారు? ఐదు నెలలు జీతం వేయకుండా చేసి ఇంకా మీరు ఉండండి, బతుకుంటే మీ సంగతి మేము చూస్తాం అన్నట్టుగా ఏడ బతుకుతారు వాళ్ళు? నువ్వు అది ఇచ్చే ఐదు వేల రూపాయలు కూడా వేయకపోతే ఎంత దారుణమైన పరిస్థితి అండి.
అంతే కదా,
ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది రాజకీయ పరమైనటువంటి అంశంగా చూస్తే ఇట్లాగనే జగన్మోహన్ రెడ్డి అన్ని అందరినీ దూరం చేసుకున్న తర్వాతే ఆ విధమైనటువంటి ఘోరమైనటువంటి ఓటమి వచ్చింది.
ఫలితాలు వచ్చినాయి. అవును అవును.
వీళ్ళేముంది రెండు లక్షల మందే కదా, వీళ్ళు మా ఓటర్లు కాదు అనిగిన ఈ విధమైనటువంటి ఇష్టమైన ఇష్టం వచ్చిన నిర్ణయాలు తీసుకుంటే సజ్జల గారు చెప్పినట్టు మీరు గిన అనుకుంటే మాత్రం నష్టపోతారు.
<laughs> అప్పుడు సజ్జల గారు చెప్పినట్టు చెబుతారా?
మీకు ఇప్పుడు ఏం అర్థం కూడా కాదు. ఎందుకంటే శివపార్వతి గారు నూట అరవై నాలుగు సీట్లు వచ్చాయి, మీకు మ్యాండేట్. జగన్మోహన్ రెడ్డి మాట్లాడటానికి ధైర్యం లేదు, అసెంబ్లీకి వచ్చే ధైర్యం లేదు అతనికి. మీకు ఎవరు ఎదురు మాట్లాడేవాళ్ళు లేరు.
అవును,
ఇలా మాలాంటి వాళ్ళు మాట్లాడినా మీరు లెక్క చేసేటువంటి పరిస్థితి కూడా లేదు. కాబట్టి జనం అయితే మాత్రం ఏమీ చేయరు. వాళ్ళు అసంతృప్తి ఉన్నా ఏం మాట్లాడరు, వాళ్ళు ఉద్యమాలు చేయరు, ఏం చేయరు.
ఆ సమయానికి చూపిస్తారు.
ఇది ఎందుకంటే ఆ ఒక్క సమయం వచ్చినప్పుడు ఆ ఒక్క సమయంలో మాత్రం చూపిస్తారు. అది పాపం మరి ఇలాంటి పరిస్థితి ఆ ఈ ప్రభుత్వం మీద వచ్చినటువంటి అసంతృప్తి జనసేనకు కూడా వస్తుంది.
రైట్,
కాబట్టి ఆ విషయంలో మరి జనసేన మరొకసారి, ఎందుకంటే జనసేనని నేను డిఫరెంట్గా ఆలోచిస్తున్నా.
ఖచ్చితంగా వస్తుంది.
ప్రభుత్వంలో ఉన్నా సరే పవన్ కళ్యాణ్ ప్రశ్నించేటువంటి తత్వాన్ని కలిగి ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ కొంత మానవతా దృక్పథంతో ఆలోచిస్తారేమో అనేటువంటి ఆలోచనతో ఒకసారి మీరు జనసేన ఒకసారి పునరాలోచన చేయాలని
అవునవును, రైట్ సార్. సో ఏదేమైనా నాదొక సజెషన్ అండి, వ్యవస్థ అంటే వ్యవస్థను ఉంచండి, కావాలంటే అభ్యర్థుల్ని మార్చండి, మీరు కావాలంటే నాలుగు పారామీటర్ల ఎగ్జామ్స్ పెట్టండి, ఫిల్టర్ చేసుకోండి.
సెలక్షన్ ప్రాసెస్ మార్చుకోండి, కానీ వ్యవస్థను ఉంచుతామన్నారు కాబట్టి వ్యవస్థను ఉంచండి. ఏమంటారు ఆంజనేయులు గారు? నా యొక్క ఉద్దేశం ఏంటి అంటే అప్పుడు కొంచెం మెరిట్ ఉండే వాళ్ళను, టాలెంటెడ్ పర్సన్స్ను తీసుకొని వాళ్ళని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుంటే బెటరు. సో ఇప్పుడు వాళ్ళు ఏదో రాజకీయాలకు అదే అదే సార్ నేను అంటుంది.
ఏదండి ఒక క్రైటీరియా పెట్టమనండి. మేము డిగ్రీ చదివినటువంటి వాళ్ళని వాలంటీర్లుగా పెట్టుకుంటామని ఆ డిగ్రీ ఉన్నటువంటి వాళ్ళందరినీ తీసుకు సపోజ్
డిగ్రీ చదవడం ఒకటే కాదు సార్, కావాలంటే ఒక ఎంట్రన్స్ ఎగ్జామ్స్ పెట్టుకోండి. ఎగ్జామ్
అయితే ఇక్కడ ఎంట్రన్స్ ఎగ్జామ్లు పెట్టడానికి ఒప్పుకోదండి, కోర్టులకు పోతే ఒప్పుకోరు. వీళ్ళు వాలంటీర్స్ స్వచ్ఛంద సేవకులు కాబట్టి వాళ్ళకి పరీక్షలు పెట్టి మేము ఇది చేస్తామనంటే అట్లాంటిది ఒప్పుకోరు, అది నిలబడదు. కానీ
ఆహా, నేను ఇప్పుడు ఆ వాలంటీర్ వ్యవస్థ అనేదాన్ని మార్చండి, ఇంకొక ఇంకొకటి ఏదైనా పేరు పెట్టేసి.
ఆ వీళ్ళు కొద్ది పర్మనెంట్ ఏదైనా సరే వాళ్ళకి ఏదో రకమైనటువంటి ఉపాధి కల్పించండి, లేకపోతే అసలు కొన్నాళ్ళు ముందు ఏదో ఒక వ్యవస్థ మారేంత వరకు ఉన్నటువంటి దాన్ని కొనసాగించాలి.
కరెక్ట్.
కానీ ఎగ్జిస్టింగ్ దాన్ని ఈ ఐదు నెలల జీతాల సంగతి ఏంటండి వాళ్ళకి? ఇప్పుడు ఈ బడ్జెట్ లో వాళ్ళ జీతాల సంగతి ప్రస్తావన లేదు, వాళ్ళకి ఇవ్వరు, వాళ్ళు వాళ్ళకి ఇచ్చేటువంటి ఉద్దేశమే లేదు, బడ్జెట్ లో పెట్టలేదు.
ఉద్దేశం కూడా లేదులేండి. అవును
ఇప్పుడు వైసీపీ వాడు ఆ రెన్యువల్ చేయలేదు అని అంటారండి. రెండు వేల ఇరవై మూడులో రెన్యువల్ చేయలేదు. మీరు ఒక అంశాన్ని గమనించండి, రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో రెన్యువల్ చేయకపోతే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చేంత వరకు వాళ్ళకి జీతాలు ఇచ్చారు కదండి. ఏ పద్దులో ఇచ్చారు? వాళ్ళకి రెన్యువల్ చేయకపోతే ఏ
అవును, అది నేను నాకు ఇప్పుడు డౌటు.
అదే కదా ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ జరగాలి దాని మీద, ఏ పొద్దులో ఇచ్చారనేది.
పద్దులో ఇస్తారండి అసలు? ఏ అది అది కూడా ఏమన్నా జ జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్ లోంచి ఏమన్నా తెచ్చిస్తారా? ఆయన ఏమన్నా తెచ్చి ప్యాలెస్ వేసుకోవడం తప్ప తిరిగి ఆయన ఇవ్వడు కదా.
అది అది అనధికారికంగా ఇచ్చిన.
అలా కాదు సార్, స్థానిక ఎమ్మెల్యేలకు ఏమైనా సరే ఆ టాస్క్ అసైన్ చేశారా, ఎట్లా ఇచ్చారా, లేదా ప్రభుత్వ ఖజానా నుంచి వేరే రూపంలో ఏమైనా విడుదల చేశారా, అది ఐడెంటిఫై చేయాలి.
అసలు ఎందుకు చేయాలండి? అవసరం ఏముంది వాళ్ళకి రెన్యువల్ చేయడానికి? వాళ్ళ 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 పెట్టుకున్నటువంటి వాలంటీర్లే కదా, దాన్ని రెన్యువల్ చేయడానికి ఉన్న ఇబ్బంది ఏంది? నాకు తెలిసి అయితే రెన్యువల్ కు సంబంధించినటువంటి టెక్నికల్ ఇబ్బందులు లేవు.
అంటే ఎలక్షన్స్కి ఎలక్షన్స్కి వాడుకోవాలి అంటే ఎలక్షన్ కమిషన్ నుంచి ఇబ్బందులు ఎదురవుతాయేమోనన్న ఉద్దేశం మీద వాళ్ళు చేసి ఉండకపోవచ్చు.
అయితే ఇక్కడ ఒక అంశం అండి, వాళ్ళు అందుకనే రాజీనామాలు చేయండి రాజీనామాలు చేయండి అని వైసీపీ వాళ్ళు చెప్ప చేయించారు. వాళ్ళు అసలుకి ప్రభుత్వ పరంగా రెన్యువలే కానప్పుడు రాజీనామాలు చేయించాల్సినటువంటి అవసరం ఏముందండి? ఇది కేవలం ప్రభుత్వం తప్పుదారి పట్టించేటువంటి విధంగా చెప్తున్నటువంటి అంశమే నేను అనుకున్నా. అలాగని వైసీపీ వాళ్ళ దగ్గర కూడా లేదండి విషయం. వైసీపీ వాళ్ళు కూడా ఇదిగో మేము రెన్యువల్ చేసాం, ఇది మా ఆర్డర్ అని వాళ్ళు చెప్పలేకపోతున్నారు. అసలు ఒక అస్తవ్యస్తమైనటువంటి ప్రభుత్వం అండి అది. వాళ్ళు ఇష్టారాజ్యంగా చేసి వదిలిపెట్టారు. వాళ్ళు చేసిన దానికే వాళ్ళకి ఆ విధమైనటువంటి పదకొండు సీట్లు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు మళ్ళీ మీరు అదే దిశకే వెళ్ళిపోతున్నారు. ఈ విషయంలో వాలంటీర్ల విషయంలో మాత్రం పవన్ కళ్యాణ్ ఒక్కడే వాళ్ళని కాపాడగలరండి. తెలుగుదేశం వాళ్ళైతే ఒక క్లారిటీ ఇచ్చేశారు.
అందుగురించే
వాళ్ళు నాకు తెలిసి తెలుగుదేశం వాళ్ళు మంత్రులు వాళ్ళు వీళ్ళు ఊరికే మాట్లాడుతున్నారు ఉపశమనం కోసం. వాళ్ళు ఆల్రెడీ మీరు బాబు రాజేంద్ర ప్రసాద్, బాబు రాజేంద్ర ప్రసాద్ అని ఇప్పుడు పంచాయతీ సర్పంచులకు సంబంధించినటువంటి గౌరవ అధ్యక్షుడు, వాళ్ళే ఈ ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ ఇచ్చారు.
వెనక్కి
వీళ్ళ వాలంటీర్ల వ్యవస్థను మొత్తాన్ని తొలగించండి, ఇది పంచాయతీరాజ్ వ్యవస్థను నిర్వీర్యం చేసేటువంటి విధంగా ఉంది. వాళ్ళే ప్రపోజల్స్ పెడుతున్నారు తెలుగుదేశం వాళ్ళు. ఆయన బాబు రాజేంద్ర ప్రసాద్ ఎమ్మెల్సీగా చేశారు తెలుగుదేశం పార్టీ తరఫున, తెలుగుదేశం నాయకుడు.
అవును.
వాళ్ళే ఒకవైపు తీసేయాలని చెబుతూ ఇంకొక వైపున మంత్రులు ఏమో చూస్తాం చేస్తామని చెప్తే తెలుగుదేశం ఆడుతున్నటువంటి ఇది ఒక ఆ, డ్రామా. జనసేన మరి కూడా డ్రామాలు ఆడుతుందా లేదు అని అంటే క్లారిటీ ఉందా? ఏదో ఒకటి చెప్పొచ్చు, తప్పేం లేదు.
జనసేనకి డ్రామాలు ఆడాల్సిన అవసరం లేదండి కృష్ణ గారు.
సో ఇప్పుడు ఒక నిమిషం, అది అది చెప్తారు కానీ
ఆయనకి ఫోన్ చేస్తే ఫోన్ వస్తాడంట.
చేస్తున్నాను. గజేంద్ర గారికి టె టెక్నికల్ ఇష్యూ ఉంది కాబట్టి నేను ఇప్పుడు ఆయనకి కాల్ చేస్తున్నాను. కాల్లో తీసుకొని అసలు వాళ్ళ ఉద్దేశం ఏంటో కూడా తెలియాలి.